గాంధీ హాస్పిటల్ పరిస్థితి అధ్వానం ఉంది. కింద కూర్చుంటున్నారు, మరి ఫండ్స్ అన్నీ ఏం చేస్తున్నారు ఏమో. కూర్చోవడానికి ఏం లేవు, ఏం లేవు. పేషెంట్స్ వస్తే పేషెంట్స్ తరపున ఎవరన్నా వస్తే పో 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 అని ఎగరలే కొడుతుర్రు. అసలు బెస్ట్ రిసీవింగ్ ఏం లేదు. ఊరంతా వచ్చి అయితే కూర్చోరు కదా, ఒక ఇద్దరు ముగ్గురు ఇంపార్టెంట్ పర్సన్స్ వస్తారు కదా, వాళ్ళకి రాకుండా ఇలా చేస్తున్నారు. ఇబ్బందుల పాలు చేస్తున్నారు. గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి డాక్టర్స్ చాలా తక్కువగా ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కువైపోయినాయి. గాంధీ హాస్పిటల్లో పట్టించుకునాలంటే గవర్నమెంటే ఇంపార్టెంట్గా చూసుకోవాలి. అంబులెన్స్ వస్తూనే ఉంటుంది కానీ అక్కడ బెడ్లు కూడా చక్కగా లేవు. చూస్తున్నారు బాగానే, కాకపోతే రష్ ఎక్కువ ఉంది, పేషెంట్స్ నిలబడలేకపోతారు కదా కొంచెం. కాకపోతే ఇంకొంచెం కేర్ తీసుకోవాలి అని చెప్తున్నారు.